Hi అండి, welcome to my channel Laddu's cookings. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో నోరూరించే mutton pulao recipe అండి. తక్కువ టైంలో ఎంతో టేస్టీగా రుచిగా ఈ mutton pulao ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా పులావ్ని ప్రిపేర్ చేస్తే ఇంట్లో వాళ్ళు ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారండి. అలాగే నేను చెప్పే ఈ విధంగా మీరు చేస్తే mutton ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. ముందుగా నా ఈ వీడియో చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఇక్కడ నేను ఒక 2 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నానండి. సోనా మసూరా బియ్యం అండి. వీటిని 2 సార్లు నీట్గా బాగా వాష్ చేసుకొని కొద్దిసేపు ఒక 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో mutton తీసుకుంటున్నానండి. నీట్గా mutton ని కడిగేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఇక్కడ అందులోకి కావాల్సిన బిర్యానీ మసాలాలన్నీ ఇందులో వేసేసుకోవాలండి. చెక్క, లవంగాలు, సాజీరా, యాలుకలు, బిర్యానీ ఆకు, అలాగే మరాఠీ మొగ్గ, కస్తూరి మేతి, అనాస పువ్వు ఇవన్నీ వేసేసి ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నేను ఇక్కడ ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా సన్నగా తరిగి తీసుకుంటున్నానండి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి ఈ విధంగా మధ్యలో కట్ చేసుకొని ఈ విధంగా తీసేసుకోవాలండి. వీటిని బాగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఈ విధంగా సన్నగా తరిగి తీసుకుంటున్నానండి. టమాటాలు అనేవి బాగా మగ్గిపోయేంత వరకు ఆయిల్లో వేయించేసుకోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కారం పొడి 1 స్పూను, అలాగే ధనియాల పొడి 1 స్పూన్ వేసేసుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ముందు మనం కడిగి పెట్టుకున్న mutton ముక్కలని ఇందులో వేసేసుకొని ఈ కారము, పసుపు ఇవన్నీ బాగా మసాలా అంతా పట్టే విధంగా బాగా వేయించేసుకోవాలండి.
ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు బాగా వేయించేసుకొని ఇప్పుడు ముక్కలకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలండి. మనము ముక్కలకి ముందు పట్టాలి కదా ఉప్పు అనేది. ఈ విధంగా ముందే వేసుకొని మనము కలిపేసుకున్నామనుకో ముక్కలకి అనేది ఉప్పు బాగా పడుతుంది. అప్పుడు రైస్లో అనేది చప్పగా ముక్కలు లేకుండా బాగుంటుందండి. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 చిన్నవి గ్లాసుల వాటర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఒక 2 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకోవాలండి. అప్పుడే ముక్కలు అనేవి బాగా ఉడుకుతాయి. 3 విజిల్స్ అనేవి వచ్చిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇందులోకి కొద్దిగా మెంతాకు, అలాగే కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర ఇవి 3 వేసేసి బాగా కలిపేస్తున్నానండి. ఈ రైస్లోకి ఆకుకూరలు వేస్తే కన్నా టేస్ట్ అనేది ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే ఇందులోకి నేను కొద్దిగా మటన్ మసాలా తీసుకుంటున్నాను, అంటే 1.5 స్పూన్ తీసుకుంటున్నానండి. ఇలా మటన్ మసాలా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులోకి మనం రైస్ నానబెట్టుకున్నాం కదండి, నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో 2 గ్లాస్కి 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకొని ఎసరు మరిగేంత వరకు పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఎసరు మరిగేటప్పుడు ముందు మనం నానపెట్టి పెట్టుకున్న బియ్యం అనేవి ఇందులో వేసేసుకోవాలి. వాటర్ అనేది పక్కకు ఉంచేసి ఉట్టి రైస్ వేసేసుకోవాలండి. ఇలా రైస్ మొత్తం వేసేసి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ విధంగా కొద్దిసేపు ఉడకనివ్వాలండి. నేను ఇక్కడ పక్కన ఒక గిన్నెలో 2 స్పూన్ల నెయ్యి తీసుకొని ఇలా జీడిపప్పుని బాగా వేయించి తీసుకుంటున్నానండి. ఇలా నెయ్యిలో వేయించి తీసుకోవడం వల్ల జీడిపప్పు అనేది ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇలా ముందే రైస్లో అనేది వేయించుకోకుండా ఇలా పక్కన వేయించుకొని తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. చూసారు కదా, ఇలా పెట్టేసేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాలు సిమ్లో పెట్టేసేసి మనం రైస్ని మగ్గనిస్తే ఈ విధంగా వస్తుందండి, పొడి పొడిగా. చాలా అంటే చాలా బాగుంటుంది. mutton pulao అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి ముక్కలు అనేవి కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో చూసారు కదండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు కూడా ట్రై చేసి రైస్ అనేది ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel Laddu's cooking.